ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మామిడికాయలు చాలా బాగా వచ్చేసి ఉన్నాయి. దీంతో చింతపండు వేయకుండా మొత్తం మామిడికాయతోనే రసం చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మన పోపు వేగిపోయింది, రసం అయితే పోసుకుందాం. రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మన ఛానల్లో మామిడికాయ రసం పెట్టబోతున్నాను. మనకైతే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మామిడికాయలు చాలా బాగా వచ్చేసి ఉన్నాయి. దీంతో చింతపండు వేయకుండా మొత్తం మామిడికాయతోనే రసం చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దారండి. మనకు కావాల్సిన పదార్థాలు ముందుగా అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ, కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, 2 టమాటాలు. తెల్లగడ్డలు కూడా తీసుకోవాలి, మర్చిపోయాను ఇందాక. ముందుగా అయితే మనం మామిడికాయ పైన తొక్కు తీసేసుకుందాము. మామిడికాయ తొక్కు తీసేసాను. మనకు పుల్లగా ఉంటే సగం దెబ్బ వేసుకోవాలి, కొంచెం పులుపు తక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే 2 టమాటాలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మామిడికాయ కూడా ముక్కలు చేస్తాను. అండి, మామిడికాయ అయితే ముక్కలు చేసేసాను. నేనైతే ఇవి వేస్తున్నాను. ఈ దెబ్బలు అయితే తీసేసాను, కొంచెం పుల్లగా ఉంది. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని టమాటాలు వేసుకుందాం. తర్వాత ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మామిడి దెబ్బలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకుందాం. తర్వాత కొంచెం కల్లుప్పు వేసేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టాను. కొంచెం ఉడకనిచ్చి అప్పుడు చల్లార్చుకొని తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే టమాటా మామిడికాయ అన్నీ బాగా ఉడికిపోయినాయి. మామిడికాయ అయితే చాలా బాగా ఉడికిపోయింది చూడండి, మెత్తగా గుజ్జు అయిపోయింది. అలా గుజ్జు అయిపోవాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చి చెత్త అంతా తీసి రసం అంతా పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇది మనం ఉడకబెట్టుకుని బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే బాగా పిసికేసి రసం తీసేద్దాం. చూడండి, ఇలా మామిడి దెబ్బలు టమాటాలు అన్నీ మొత్తం మెత్తగా పిసికేసేయాలి. ఇదిగోండి, మొత్తం పిసికేసాను, గుజ్జంతా వచ్చేసింది. ఇప్పుడు మనం వడకట్టుకొని ఆ రసం అంతా తీసేసుకుందాం గిన్నెలోకి. ఇదిగోండి, వడకట్టేసాను కదా. ఇంకా ఈ గుజ్జులో కూడా కొంచెం ఉంటుంది, కొంచెం వాటర్ వేసి మెత్తగా పిసికి ఇంకొంచెం వాటర్ వేసి వడకట్టుకోవాలి.
చూడండి, మామిడి దెబ్బ అస్సలు కనిపించట్లేదు, మొత్తం వచ్చేసింది, గుజ్జు అయిపోయింది. సాల్ట్ చూసి వేసుకోవాలి, సరిపోలేదు కొంచెం వేస్తున్నాను. వాటర్ కూడా ఎక్కువ పోసేసుకోకూడదు, మనం పులుపు అవి చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కందిపప్పు కొంచెం దోరగా వేగించుకుందాం. కందిపప్పు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం కందిపప్పు, తెల్లగడ్డ, మిరియాలు, జీలకర్ర పౌడర్ చేసుకుందాం. చారు మసాలా చేసేసుకుందాం. చారు మసాలా అయితే వేసేసాను. ఈ పొడిని ఇప్పుడు రసంలో వేసేసుకుందాం. ఇదిగోండి, పొడి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా పొడి ఈ రసం అన్నీ కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో అన్నీ వేసి కలిపాం కాబట్టి ఇప్పుడు పోపు పెట్టుకుందాం రసానికి. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను పోపు పెట్టుకోవడానికి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఇదిగోండి, ఇది మన పోపు వేగిపోయింది. రసం అయితే పోసుకుందాం. ఇప్పుడు మనం లాస్ట్లో కొంచెం ఉప్పు చూసుకొని పులుపు ఉంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. అన్నీ వేసేసాను నేనైతే. ఇప్పుడు కొంచెం బుడగలు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేద్దాం. అంతేనండి, మన మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇదిగోండి, మన మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
అంతేనండి, మన మామిడికాయ రసం అయితే చూసారు కదా, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చింతపండు రసమే కాకుండా మనకి ఇప్పుడు మామిడికాయలు బాగా వస్తుంటాయి కాబట్టి మామిడికాయ రసం ట్రై చేయండి. ట్రై చేస్తే కూడా అనుకుంటున్నాను నేను. ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఉంటా అండి, బాయ్.